Hello, welcome back to my channel. ఈరోజు సొరకాయ కూర అలాగే సొరకాయ పచ్చడి చేస్తున్నానండి. చూడండి, ముందుగా సొరకాయ తీసుకొని దానిపై తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. అలాగే పోపు సరుకులు జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఎండుమిరపకాయలు 2, అలాగే వెల్లుల్లి రేకలు 5 చెదకొట్టి వేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా కోసి పక్కన పెట్టాలండి. తర్వాత మూకుడు తీసి పొయ్యి మీద పెట్టి దానిలో ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత పోపు సరుకులు ముందుగా వేసుకోవాలి. అవి బాగా దూరగా వేగిన తర్వాత గోల్డ్ కలర్లో వేగుతాయి కదా, వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా వేపాలండి. బాగా వేగాలి, అవి కూడా గోల్డ్ కలర్లో వేగాలి. చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటే త్వరగా వేగుతాయండి, అవి బాగుంటాయి బాగా ఉడికి. అలాగే అవి అయిన తర్వాత దానిలోకి కారం అర స్పూన్ కారం వేసుకొని అలాగే తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలపాలి. వాటర్ మాత్రం వేయకూడదు. వాటర్ వేయకుండానే అవి మామూలుగా ఆయిల్లోని పచ్చివాసన పోయేలాగా కలపాలి. తర్వాత సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా కోసుకున్నవి, ఆ ముక్కలు దానిలో వేసుకోవాలండి. వేసుకొని అవి బాగా కలిపి మొత్తం పోపు సరుకులు, ఉల్లిపాయ ముక్కలు, సొరకాయ ముక్కలు కలిసేటట్టు బాగా కలుపుకొని మూత పెట్టి ఉంచుకోవాలండి. అవి అన్నీ వేసాం కదా, దానికి మగ్గుతాయి బాగా. దానిలో సొరకాయలో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి మనం వాటర్ అయినా అవసరం లేదు, అవి మగ్గుతాయి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఉంచాలి. ఈలోపు నేను ఇది స్వీటు పొటాటో వేసాను పొయ్యి మీద, అవి ఉడికినాయండి. ఆ పొటాటో ఎలాగంటే మనం బెల్లం తేనె పానకం పెట్టుకో అవసరం లేకుండా మనం ఉడికించి పై తొక్క తీసి ముక్కలుగా కట్ చేసి పంచదార వేసుకొని తింటే చాలా బాగుంటాయి. పిల్లలకి ఇచ్చిన ఇష్టంగా తింటారండి, అవి చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు కూర అయిందో లేదో చూసి, అది వాటర్ వచ్చిందో లేదా అని చూసి అప్పుడు మళ్ళీ కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. అలా కలపడం వల్ల కొన్ని ఉడకలేని ముక్కలు ఉంటాయి కదా, అవి మళ్ళీ అటు ఇటు కలుస్తాయి. కలవడం వల్ల బాగా మగ్గుతాయి. అలా కలపడం వల్ల అన్నీను.
బాగా మగ్గుతాయండి అవి. కానీ లేతకాయ గురించి బాగా మెత్తగా అయిపోయింది, చాలా బాగుంది. చూడండి, ఉడికిపోయింది. దానిలోని మనం కొన్ని పాలు వేసుకోవాలండి. క్రీమ్ మిల్క్ లాంటిది చిక్కగా పాలు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్గాను. పాలు వేసుకొని చేసుకుంటేనే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి ఇలాగా, చాలా బాగుంటుంది. ఇంకా వాటర్ వేయకూడదు, పాలు మాత్రమే వేసి మళ్ళీ మూత పెట్టాలి. మూత పెట్టి సిమ్లో పెట్టాలి. పెడితే బాగా దగ్గరికి ఉడుకుతుంది. ఉడికిన తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని మళ్ళీ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని అది చూడండి కూర ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా చేసుకోవడం వల్ల. మసాలా లేకుండా ఇది మనం చేసుకునే కూర. మసాలా వేసుకుంటే వేరేగా ఉంటుంది, మసాలా లేకుండా ఈ కూర చేశాను. పాలు వేసి ఆనపకాయ పాలును చాలా బాగుంటుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఒక లైక్ ఇవ్వండి. దీని తర్వాత ఆనపకాయ పచ్చడి చేశాను. ఆనపకాయ పచ్చడికి ముందుగా ముక్కలు తరిగి పక్కన పెట్టాను. పెట్టి పోపు సరుకులు అమర్చుకొని ఉంచుకున్నాను. ముందుగా ఈ మూకుడు పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు వేసి బాగా వేపుకోవాలి. అలా కరివేపాకు కూడా వేయాలి. వేసి బాగా వేపుకొని అప్పుడు ఆనపకాయ ముక్కలు దానిలో వేసుకోవాలి. వేసుకుంటే అవి వేడికి మగ్గుతాయి. దానిలో సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, ముందుగా ముక్కల్లోనే ఉప్పు వేసుకుంటే బాగా మగ్గుతాయండి అవి. ముందుగా కరివేపాకు వేయడం మర్చిపోయాను, ఇప్పుడు ముక్కలు వేసిన తర్వాత వేసానండి అవి, సరేనా? దానిలో వేసిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. దీనిలోనే వాటర్ వేయ అవసరం లేదు, లేతకాయ కాబట్టి వాటర్ వస్తుంది. అది బాగా కలిపి ఉంచి దానిపైన మూత పెట్టుకోవాలి, అది మగ్గుతుంది. ఈలోగా అది మగ్గేటప్పటికి ఎన్నపూస ఉంది కదా, ఎన్నపూస పొయ్యి మీద పెట్టాను నెయ్యి చేయటానికి. చూపించింది ఎన్నపూస అండి అది. ఇది బాగా మగ్గింది కదా, ఇదిగో నెయ్యి మరిగిపోయింది. లోపు నెయ్యి మరిగింది. పచ్చళ్ళలోకి బాగుంటుందండి నెయ్యి, మనం ఇంట్లో చేసుకున్న నెయ్యి వేసుకుంటే. ఆనపకాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయి. మగ్గిన తర్వాత చల్లారి పెట్టాలి అవి. చిన్న చింతపండు ఒక పిక్క వేసుకోవాలి, ఎక్కువగా వేయకూడదు. చింతపండు వేస్తే మంచి స్మెల్ వస్తుంది. అది చల్లారిన తర్వాత మనం గ్రైండర్లో వేసి మిక్సీలో వేసి మిక్సీ గ్రైండ్ పట్టేసుకొని ఉంచుకోవాలి. చాలా బాగుంటుంది నెయ్యి వేసుకొని తింటే.